మళ్ళీ గౌతమ్ మీద కక్ష కట్టిన వసుంధర చేసే కుట్రలు కూడా దాటుకొని గౌతమ్ కాస్త ధైర్యంగా నిలబడాలన్నట్టు ఒక ఉద్యోగం అయితే చూసుకుంటాడు. అయితే ఆ ఉద్యోగం కూడా నిరాశపరిచిందనే చెప్పాలి. అట్టా ఆ ఉద్యోగం వచ్చిందన్న సంతోషంలో ఉండే టైంకే గౌతమ్కి కార్ యాక్సిడెంట్ జరుగుతుంది. పూర్తిగా నడవలేని పరిస్థితిలో గౌతమ్. అయితే ఈ విషయాన్ని మీరాతో చెప్తూ ఉంటుంది వసుంధర. నీకు చెప్పాలో లేదో నాకు తెలియడం లేదు, కానీ చెప్పక తప్పడం లేదనేది చెప్తూ గౌతమ్కి యాక్సిడెంట్ అయిందని అయితే చెప్తూ ఉంటుంది. ఇక కన్న తల్లి ప్రేమ తట్టుకోలేక మీరా శరత్తో చెప్తూ నే నా బిడ్డను నేను చూడాలి పదండి బాబుగారు అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక మల్లికి నడవలేని పరిస్థితి అని చెప్పినప్పటి నుంచి పూర్తిగా అయోమయ స్థితిలోకి వెళ్ళిపోతుంది. ఎక్కడ వీళ్ళు మరలా అక్కడికి వస్తారో అని అయితే అనుకుంటూ మళ్ళీనే అరవింద్ వాళ్ళ ఇంటికి వచ్చి మీరెవ్వరు అక్కడికి వస్తారని నేనే మీకు వచ్చి చెప్తున్నాను, ఎవరు నా దగ్గరికి రావద్దు అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు గౌతమ్కి యాక్సిడెంట్ అయింది, ఉద్యోగం లేదు, మళ్ళీకి కుటుంబ పరిస్థితులను చూసుకోవాలి. ఇక మరలా అరవింద్ మళ్ళీ ఒకటైపోతారేమో హెచ్చరిస్తూనే ఉంది మళ్ళీ విషయంలో. ఇంకా ఎంత వీలైతే అంత మళ్ళీకి దూరంగా ఉంచే ప్రయత్నం అయితే చేయాలి అరవింద్ నేనైతే మళ్ళీ విషయంలో పూర్తిగా టెన్షన్ పడుతూ ఉంటుంది మాలిని. తన వల్లనే మళ్ళీ జీవితం నాశనం అయింది అని కొంచెం కూడా బాధ లేకుండా తన స్వార్థంగా అరవింద్ని మళ్ళీ ఎక్కడ దగ్గరైపోతుందన్న టెన్షన్లో మాలిని. ఇక మళ్ళీ జాబ్ చేస్తే కానీ గౌతమ్ కుటుంబ పరిస్థితులు కొంచెమైనా మెరుగుపడవు. మరి మళ్ళీ ఏం చేయబోతుంది?